Hi madam.
ఇప్పుడు ఏపీలో రాబోయే 3 నెలల్లో ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి కదా! సో అందులో నెక్స్ట్ సీఎం అవుతే ఎవరు నెక్స్ట్ సీఎం అవుతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నారా చంద్రబాబు నాయుడు గారే.
ఎందుకని?
ఎందుకంటే ఇంకా జగన్ గురించి అంతా చూశారు కదా జనాలు అందరూ, ఇంకా సీఎం నెక్స్ట్ ఆయనే అనుకుంటున్నారు. సైకిల్ గుర్తుకే మా ఓటు.
అంటే మేనిఫెస్టో అనేది కొన్ని పెట్టారు. విజన్ 2047 కింద రాబోయే కాలంలో మరో హైదరాబాద్ లా సింగపూర్ లా చేస్తాను అన్నారు. కానీ ఆయనకున్నది 5 సంవత్సరాలు మాత్రమే రిటైర్మెంట్ కి. సో ఎలా చేయగలుగుతారు?
చేస్తారు మేడం. తన కొడుకు కూడా ఉన్నాడు కదా, నారా లోకేష్, తను కూడా ఇంకా వస్తాడు లీడింగ్ లోకి.
తను ఒక పాదయాత్ర చేస్తున్నాడు కదా యువగళం అని చెప్పేసి, ఆ పాదయాత్ర ప్రజల్లో ఎంతవరకు ప్రభావం చూపుతుంది?
చేస్తాడు. అవును, జరుగుతుంది మేడం, ఖచ్చితంగా నెక్స్ట్ సైకిల్ గుర్తుకే ఎఫెక్ట్ అవుతుంది.
ఎఫెక్ట్ అవుతుందా అది? అంటే ప్రతిసారి అంటే ఎప్పుడైతే పార్టీ ఎప్పుడు నుంచి పెట్టారో అప్పటి నుంచి ప్రతిసారి కూడా అలయన్స్ లో పోతూనే ఉన్నారు. ఏదో ఒక పార్టీలో అలయన్స్ అనేది పెట్టుకున్నారు. సో అలా పెట్టుకోవడం వల్ల చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి లాభాలు ఉంటాయి?
అది ఇంకా చూడాలి, ఇంకా జనాల మీదే ఉంటుంది.
సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తారు అని అన్నారు కదా, సో జగన్ గారి పాలనలో మీకు నచ్చని అంశం ఏంటి?
ఇంకేముందండి, లిక్కర్ గురించే. లిక్కర్ అంతా మొత్తం మార్చేసాడు కదా, ఎవ్వరు జనాలు తాగట్లే అసలు. బయట ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఆ మందు షాపుల దగ్గర కూడా పోవట్లే.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా అలయన్స్ లో వచ్చారు. సో అలా రావడం వల్ల పవన్ కళ్యాణ్ గారికి ఏదైనా పదవి చేపట్టే అవకాశం ఉందా?
ఉంది ఉంది ఉంది.
ఏ పదవి ఇస్తారు?
హోమ్ ఇవ్వచ్చేమో, హోమ్ మినిస్టర్.
ఇప్పుడు కొన్ని మేనిఫెస్టోస్ అయితే పెడుతున్నారు కదా, సేమ్ అక్కడ కూడా ఆంధ్రాలో కూడా ఫ్రీ బస్ అనేది పెడతామని. ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఏది ప్రాబ్లమ్స్ అనేవి మనకి ఈడ ఆల్రెడీ ఫేస్ చేస్తున్నాం. సో అక్కడ అలా పెడితే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ వస్తాయి కదండి. ఇప్పుడే ఇక్కడ చూస్తున్నారు కదా తెలంగాణలో పర్ డేకే 4 crores loss అవుతుందంట కదా ఆర్టీసీకి. మరి ఇంకా అలా ఏమో చెప్పలేం కదా, ఉండొచ్చు.